ఈరోజు కొంచెం డిఫరెంట్గా మసాలా దోశ ప్లస్ ఉద్ది వడ ఫైవ్ స్టార్ హోటల్లో ఎలా ఉంటుందో చూద్దాము. సో ఈరోజు ఏంటంటే బ్రేక్ఫాస్ట్లోకి నేను ఒక మసాలా దోశ, ఉద్ది వడ చెప్పాను. ఆ, మామూలుగా మ్యాక్సిమం ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో అంతా కూడా బ్రేక్ఫాస్ట్ అనేది కాంప్లిమెంటరీగా ఇస్తారు, జస్ట్ కొంచెం అడిషనల్గా ఛార్జ్ చేసి. ఆ, మనకేంటంటే ఇక్కడ అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని చూసి ఏదన్నా మనకు నచ్చింది లేదు అక్కడ అంటే మనం అప్పుడు చెప్పామంటే వాళ్ళు అప్పటికప్పుడు రెడీ చేస్తారు. నేను చెఫ్కి ఒక మసాలా దోశ చెప్పాను, ఆ, చెప్పిన వెంటనే రెడీ చేస్తున్నాడు. దీంట్లో ఏం లేదు, సింపుల్గా మసాలా పెట్టేసి సింపుల్గా వేసి ఇచ్చేస్తారు. బట్ వీళ్ళ కాడ ఏంటంటే ఒక ఐదారు రకాల చట్నీలు ఉంటాయి, సాంబార్ కూడా ఉంది. చూసేకి దోశ అంత కలర్ఫుల్గా అనిపించదు కానీ బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దీంట్లోకి ఏంటంటే ఆ, ఆ మసాలా పెట్టినప్పుడు ఆ క్రిస్పీగా ఉంది దోశ అంతా కూడా. ప్లస్ సాంబార్ కూడా చాలా బాగుంది. వడ అయితే చాలా మితువుగా ఉండింది ఇది. సో ఈ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. వీళ్ళ హాస్పిటాలిటీ కూడా ఫైవ్ స్టార్ హోటల్లో చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటివి ఎన్నో షేర్ చేస్తూ వస్తాను. Thank you.